Hey hi friends, welcome back to our channel Ashok Gaddam. So friends, ఈరోజు మనం వచ్చేసేసేసి nandavaram chowdamma temple యొక్క డ్రోన్ వీడియో అలాగే టెంపుల్ యొక్క చరిత్రని తెలుసుకుందాము. నేను కొన్ని వీడియోస్ కానీ తీశాను టెంపుల్ లోపల, ఆ వీడియోస్ కానీ ఒకసారి చూద్దాం అనమాట. ఓకే, సో యాక్చువల్గా ఏంటంటే కనుక ఈ nandavaram chowdamma temple యొక్క చరిత్ర ఏంటంటే కనుక పూర్వకాలంలో నందనుడు అనే ఒక రాజు ఉండేవాడు అనమాట. ఆయన ఈ nandavaram, ఈ Nandyal ఈ చుట్టుపక్కల ప్రదేశాలు ఉన్నాయి కదా, nandavaram చుట్టుపక్కల ప్రదేశాలు, ఈ ప్రదేశాలని ఈ ఊర్లన్నీ పాలించేవాడు అనమాట. సో ఆయన ఒకరోజు బాగా తపస్సు చేశాడు. తపస్సు చేస్తే కనుక ఎవరి కోసం?
దత్తాత్రేయ స్వామి కోసం.
సో తపస్సు చేస్తే కనుక ఏమైంది అంటే కనుక ఆయన చేసినటువంటి కఠోరమైనటువంటి తపస్సుకు మెచ్చి
దత్తాత్రేయ స్వామి
ప్రత్యక్షమయ్యి మీకేం వరం కావాలో కోరుకోండి అనేసేసి స్వామి ఈయనకి రాజుకి చెప్పాడనమాట. రాజు ఏం చేశాడు? సో స్వామి, నాకు కాశీలో ఉన్నటువంటి విశాలాక్షి అమ్మవారిని రోజు దర్శించుకునేలా ఏదన్నా మార్గం ఉంటే చెప్పండి స్వామి అని చెప్పాడు అడిగాడు అనమాట. అడిగితే దానికి బ్రహ్మ ఏం చేశాడనమాట, నీకు ఒక వరం ఇస్తాను ఆయన, అది నీ కాలికి లేపనం టైప్ అనమాట. సో అది రాసుకో, అది రాసుకుంటే ఏమవుతుందంటే కనుక నువ్వు కొన్ని రోజులు కొన్ని నెలల్లో చేయాల్సినటువంటి కాశీకి ప్రయాణం వచ్చేసేసి కొన్ని నిమిషాల్లోనే చేయగలవు అనేసి చెప్పాడు. అలాగే స్వామి అనేసేసి చెప్పాడు అనమాట. నందనుడు రోజు ఆ లేపనం రాసుకునేది నైట్ టైంలో పడుకునే ముందర. సో ఎవరికి తెలియకుండా వచ్చి ఆ లేపనం రాసుకొని కాశీకి వెళ్ళి విశాలాక్షి అమ్మవారిని దర్శించుకోవడం జరిగేది. ఇలాగా చాలా రోజులు దర్శించుకోవడం జరిగిందనమాట. సో ఇది రోజు రిపీట్ అవుతూ ఉన్నది. ఒకరోజు ఊర్లో ఉన్న వాళ్ళు చూశారు, అంటే రాజు ఎందుకని ఈ టైంలో రోజు వెళ్తూ ఉన్నాడు, ఒకరోజు అంటే ఏమన్నా అనుకోవచ్చు, రోజు వెళ్తున్నాడు ఎందుకు అన్నట్టుగా ప్రతి ఒక్కరూ ప్రజలల్లో ఇది అన్నది పడిందనమాట. ఆ మాట కాస్త రాణిగారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. రాణిగారు కానీ ఒకటి రెండు సార్లు అంటే సర్లే అనుకున్నారు. రోజు ఈ మాట వస్తుండేసరికి రాణిగారు ఏం జరుగుతుందో తెలియాలనుకున్నారు అనమాట. సో అప్పుడు ఏం చేశారంటే అనగా, రాజు వచ్చి నైట్ పడుకుంటాడు కదా, ఆ పడుకునే టైంలో రాజు యొక్క వాళ్ళ వస్త్రాలు ఉంటాయి కదా, ఆ వస్త్రాలు రాణిగారి యొక్క చీరకి ముడి వేసుకోవడం జరిగింది. ముడి వేసుకున్నప్పుడు ఇద్దరు పడుకున్నారు, నిద్రపోయారు. నిద్రపోయి వెళ్ళాక రాజువారు రాణివారు పడుకున్నారు అనేసేసేసి లేచాడు అనమాట. లేచి వెళ్దామని ట్రై చేశాడు. ఆ లేచే టైంలో ఆ కొంగు ముడి ఉంటుంది కదా, అట్లా తీసుకుందనమాట, అంటే లాగిందనమాట, చీరని లాగాడనమాట. సో ఆ టైంలో రాణివారికి లేచి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగారు. అంటే అనక నేను ఒక మంచి కార్యం మీద వెళ్తున్నాను, సదుద్దేశం మీద వెళ్తున్నాను అని చెప్తే కనుక రాణివారు నమ్మలేదన్నమాట. ఒకరోజు కాదు, ఇలా చాలా రోజుల నుంచి జరుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అన్నది అంటే కనుక రాజువారు నీకు నేను అన్నీ మంచిగానే చేస్తున్నాను, ఏం భయపడాల్సిన పని లేదంటే రాణివారు నమ్మకపోయేసరికి సరే ఎందుకోసం ఇంత మీకోసమే కదా చేస్తున్నది అన్నట్టు ఆలోచించి సరే నువ్వు కానీ నాతో పాటు రా అని చెప్తాడు అనమాట. రాణివారిని కానీ పిలుచుకొని వెళ్ళేసేసి రాణివారికి కానీ ఈ పాదలేపనం అన్నది ఆమెకు అలాగే ఈయనకి ఇద్దరు రాసుకొని వెళ్తారనమాట. ఎక్కడికి? కాశీకి వెళ్తారు, గుహల ద్వారా వెళ్తారనమాట. వెళ్ళి దర్శనం అక్కడ గంగా స్నానం చేస్తారు, దర్శనం అయిపోతుంది అమ్మవారిది, విశాలాక్షి అమ్మవారిది. ఇంకా రిటర్న్ బ్యాక్ వద్దామనుకునే టైంకి రాణివారికి నెలసరి అన్నది రావడం జరుగుతుంది. ఈ నెలసరి రావడం వల్ల ఆ పాదుకలు, కాలికి పట్టించినటువంటి పాదుకలు ఏవైతే ఉన్నాయో అవి అపవిత్రం అయ్యేసేసేసి ఆ పవర్ అన్నది పని చేయకుండా పోతుంది అనమాట. సో రాజువారు రానివారు ఇద్దరు అక్కడనే స్టక్ అయిపోతారు. ఆ స్టక్ అవ్వడం ద్వారా రాజుగారికి ఏం చేయాలో తెలియదు. ఎందుకంటే కాశీ నుంచి మళ్ళీ నందవరంకు రావాలంటే చాలా రోజులు టైం పడుతుంది. ఏం చేయాలో తెలియక అక్కడ ఉన్నటువంటి ఈ బ్రాహ్మణులు ఉంటారు కదా, బ్రాహ్మణుల్ని ఒక సహాయం అడిగాడు అనమాట. అడిగితే బ్రాహ్మణులు సరే చేస్తాము, కానీ మాకు ఒక మాట ఇవ్వండి అన్నట్టు అడిగారు అనమాట. సో రాజువారు ఏం చెప్పారంట, మీరు మాకు పంపిస్తే, నందవరానికి పంపిస్తే కనుక నేను మీకు నా రాజ్యంలో స్వరాజ్యము మీకు ఇచ్చేస్తాను, నా రాజ్యంలో స్వరాజ్యం మీకు ఇచ్చేస్తాను, ప్లస్ నా దగ్గర ఉన్నటువంటి నిధి ఏదైతే ఉందో ఆ నిధిని కానీ మీకు ఇచ్చేస్తాను అని చెప్పడం జరిగింది. సరే అనేసి ఈ బ్రాహ్మణులు దానికి ఒప్పుకొని వాళ్ళ వీలైనంత మొత్తం అన్ని సర్వశక్తులు వడ్డించి ఏం చేశారు, ఈ రాజువారికి రానివారికి ఆ శక్తులు మళ్ళీ తిరిగి వచ్చేలా చేశారనమాట. ఆ కొద్దిసేపటికి చేశారు. సో వాళ్ళ రాజువారు రానివారు ఇద్దరు బ్రాహ్మణులకి దండం నమస్కారం చేసేసేసి అక్కడి నుంచి రిటర్న్ బ్యాక్ అయ్యారు, వెళ్ళిపోయారనమాట. ఇంకా రాజువారు రానివారు ఇద్దరు మళ్ళీ ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి, ఇంకా అక్కడితో స్టాప్ అయిపోయింది.
ఇంకా సేమ్ రాజు రాణి ఇద్దరు రాజ్యాన్ని పాలించుకునే వాళ్ళు, అంత బాగానే ఉన్నది. ఉన్నట్టుండి కాశీలో కొన్ని సంవత్సరాల తర్వాత పెద్ద కరువు అన్నది వచ్చిందనమాట. ఆ కరువు రావడం ద్వారా ఈ బ్రాహ్మణులు ఆలోచించారు, సో మనకి ఇప్పుడు కరువు వచ్చింది, ఏం చేద్దాము అని ఆలోచిస్తూ ఉంటేనాక వాళ్ళకు ఒక మాట గుర్తొచ్చింది. ఈ nandavaram రాజు నందనుడు ఎవరైతే ఉన్నారో ఆయన మనకి ఇంతకుముందు ఒక మాట అన్నది ఇవ్వడం జరిగింది కదా, ఒకసారి ఆయన్ని అడుగుదాము అనేసేసేసి వాళ్ళు అనుకున్నారనమాట. అలాగే అనుకుని బ్రాహ్మణులంతా అక్కడి నుంచి కాశీ నుంచి పాదనడగన రావడం జరిగిందనమాట. దాదాపు కొన్ని రోజులు కొన్ని నెలలు అలాగే జరిగింది. కాశీ నుంచి మనకి నందవరానికి రావడం జరిగింది. నందవరంకి వచ్చి రాజ్యంలో రాజుని అడగడం జరిగితేనక రాజు నేను మీకు ఎప్పుడు అలాంటి మాట చెప్పలేదే అని అనడంతో, ఒకవేళ నేను మీకు చెప్పినట్టు ఏదన్నా ఆధారం ఉందా అని రాజు అన్నాడు అనమాట. అంటేనగా బ్రాహ్మణులు వచ్చేసేసేసి ఆ విశాలాక్షి అమ్మవారే దీనికి సాక్ష్యము, ఇంకా మేము ఏమని చెప్పగలము అనేసేసి అనడంతో ఈ బ్రాహ్మణులంతా కలిసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి సాక్ష్యం చెప్పండి అని అడగడానికి వెళ్ళారనమాట, కాశీలో ఉన్నటువంటి విశాలాక్షి అమ్మవారిని. సో అప్పుడు అమ్మవారు ఈ గుహల ద్వారా రావడం జరిగింది. వస్తూ వస్తూ ఉంటేనక గుహల ద్వారా వస్తూ ఉంటేనక అమ్మవారు ముందే చెప్పారు, మీరు వెనక్కి, నేను మీతో పాటు వస్తాను, మీ వెనకాల వస్తాను, కానీ వెనక్కి తిరిగి చూడొద్దండి అని చెప్పింది అనమాట. అమ్మవారు వెనకలకి తిరిగి చూడొద్దండి అని చెప్పింది అనమాట. సో అంటేనక సరే అనేసి బ్రాహ్మణులు ఒప్పుకోవడం జరిగింది. సో ఇలాగా రావడం జరిగింది. వస్తూ వస్తూ ఉంటేనక దారి మధ్యలో ఉన్నట్టుండి ఒక బ్రాహ్మణులు ఒక ఆయన వెనక్కి తిరగడం చూడడంతో అమ్మవారు అక్కడనే శిలా విగ్రహం ద్వారా స్వయంభూగా వెలిసారనమాట. అంటే కనుక ఇంకా ముందుకు వెళ్ళలేదు, వెనక్కి వెళ్ళలేదు, అక్కడనే వెలిసారనమాట. సో అదే ఇప్పుడున్నటువంటి nandavaram chowdamma తల్లి టెంపుల్. ఈ ఆలయం చరిత్ర ఇదనమాట. అలాగే ఈ అమ్మవారు వచ్చే ముందర దారిలో ఒక చిన్న చెట్టు యొక్క ముళ్ళు ఏదైతే ఉంటుందో చిన్న ఒక కొమ్మ టైపు అమ్మవారి చీరకు తగిలిందనమాట. ఆ చీర తగలడంతో అది అలాగే తీసుకుని వచ్చి ఇక్కడ nandavaram దగ్గర అమ్మవారు ఎప్పుడైతే నాకు స్వయంభూగా వెలిచారో ఆ కొమ్మ కానీ, చెట్టు యొక్క కొమ్మ కానీ అక్కడే పడ్డం జరిగింది. అలాగే ఆ చెట్టు ఇప్పుడు ఆ కొమ్మ ఇప్పటికి వచ్చేసి పెద్ద చెట్టుగా అయ్యింది. మీరు వెళ్ళి అక్కడ చూడొచ్చు. ఇప్పటికీ భక్తులు ఏమని నమ్ముతారంటే నాకు ఈ అమ్మవారు ఇక్కడ చెట్టు ఏదైతే ఉందో అక్కడ ప్రదక్షిణాలు చేస్తే నాకు ఎవరికైతే సంతానం లేదో వాళ్ళకి సంతానం అన్నది రావడం జరుగుతుంది అన్నట్టుగా భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. అలాగే మీరు ఇక్కడ ఒక గుహ కానీ ఉంటుంది. అప్పుడు ఉన్నటువంటి రాజు కానీ రాణి కానీ ఎలా వెళ్ళారో ఆ గుహ ద్వారా అన్నది, ఆ గుహ ఇప్పటికీ ఉంటుంది, డౌన్ ఫ్లోర్లో ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో, అంటే దాని తర్వాత జరిగినటువంటి సంఘటనల ద్వారా చాలామంది వెళ్ళాలనుకున్నారనమాట. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళారు, కానీ తిరిగి రాలేరు అనమాట. అంటే మధ్యలోనే దారి తప్పిపోవడం కానీ, లేదంటే కనుక గాలి అందగా చనిపోవడం కానీ ఇలాంటివి జరిగాయి. సో దాని ద్వారా ఏం చేశారంటే ఇప్పుడున్నటువంటి ఆ గుహని మొత్తం క్లోజ్ చేసేసారు. కానీ అమ్మవారి పాదుకలు అక్కడ కనిపిస్తాయన్నమాట. స్వయంభుగా అమ్మవారు వెలిచినవి, అలాగే పాదుకలు, అలాగే అమ్మవారి చీరతో పాటు వచ్చినటువంటి కొమ్మ ఏదైతే ఉందో అది ఇప్పుడు చెట్టుగా అయ్యింది, అది కానీ అక్కడే ఉందన్నమాట. సో ఇది అనమాట ఆలయం చరిత్ర. అలాగే ప్రతి సంవత్సరము ఇక్కడ ఏప్రిల్లో nandavaram chowdamma ఉత్సవాలు అనేది జరుగుతాయి, చాలా బాగా జరుగుతాయి. జ్యోతులు అంటారు, అవి చాలా బాగా జరుగుతాయి. రీసెంట్గానే అయిపోయి ఒకసారి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ జరుగుతుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి కంపల్సరీ విజిట్ చేయండి, చాలా బాగా జరుగుతాయి nandavaram chowdamma జ్యోతులు. అలాగే ఇక్కడ ఇంకొకటి ఉందన్నమాట. ఏంటంటే కనుక అమ్మవారికి జ్యోతులు జరిగేటప్పుడు ఒక నిప్పు ఏదైతే ఉంటుందో ఆ నిప్పు వెలిగిస్తారన్నమాట. అమ్మవారికి బుగ్గకు చుక్క పెట్టడానికి ఏదైతే బూడిద ఉంటుందో, మసి ఉంటుందో, ఆ మసి ఎలా తయారు చేస్తారంటే కనుక సొప్ప ఉంటుంది కదా, జొన్న సొప్ప, ఆ జొన్న సొప్పని తీసుకొని అక్కడ అమ్మవారి గుడి ఎదురుగా పెడతారనమాట. అమ్మవారి చూపు దాని మీద పడేటట్టు పెడతారనమాట. సో అమ్మవారికి ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో వెళ్ళేసేసేసి చుక్కను పెడితేనక బుగ్గను చుక్క పెడతారనమాట. ఎవరికి తెలియకుండా, ఎవరు లేనప్పుడు ఆయన వెళ్ళి ఎవరు చూడకోకుండా పెడతారో, ఆయన మళ్ళీ వెనక్కి తిరగకుండా వచ్చేసేసేసి వస్తాడనమాట. అప్పుడు గుడి తలుపులు తెలియగానే అమ్మవారి చూపు డైరెక్ట్గా ఆ జొన్న సొప్ప ఏదైతే ఉంటుందో దాని మీద పడడం ద్వారా ఆ జొన్న సొప్ప అన్నది మొత్తం అంతా అంటే మండిపోతుంది అన్నటువంటి ఇది ఒక కథ అన్నది ఉందన్నమాట. ఇప్పటికీ దాన్ని పాటిస్తూ ఉన్నారు. సో ఏంటంటే కనుక ఆ చూపు ఎవరి మీద పడకుండా డైరెక్ట్ ఆ జొన్న సొప్ప పడే విధంగా మిగతా వాళ్ళందరినీ పక్కకి వెళ్ళే విధంగా ఇక్కడ చేస్తారనమాట. ఎందుకంటే కనుక అప్పుడు ఫస్ట్ అమ్మవారు ఉగ్రరూపంలో ఉంటారు అనేసేసేసి ఆ చూపు ఎవరి మీద పడినా కానీ భస్మం అవుతారు అన్నట్టు ఒక కథ అన్నది ఉందన్నమాట. అందుకనేసేసేసి జొన్న సొప్ప మీద పడేటట్టు చేస్తారనమాట. సో ఇంకా నెక్స్ట్ మనము టెంపుల్లోకి ఒకసారి వెళ్దాము, డ్రోన్ వీడియో కానీ ఒకసారి చూద్దాము, ఓకేనా. గుహ కానీ ఉంది అక్కడ, గుహ కానీ అలాగే కాలభైరవ స్వామి కానీ ఉంటారు, ఆయన కానీ అలాగే నందులు అని అంటారు అనమాట, సేవనందులు ఇట్లా అంటారు కదా. సో వాళ్ళు కానీ గుడి ఎంట్రన్స్లో అటు ఇటు ఉంటారు, వాళ్ళని కానీ చూద్దాము. ఒకసారి వీడియోలోకి వెళ్దాం, let's go. So ఇది గైస్ nandavaram chowdamma యొక్క వీడియో అన్నమాట. ఎలా ఉంది, మీకేమనిపించింది ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వెళ్ళేలాగా చూడండి. సో ఇంతటితో ఉందామండి, మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you all, bye, నమస్కారం.